ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్ అనేది చాలా కామన్ అయిపోయిందండి. ఎవరు చనిపోయినా కూడా heart attack అయి చనిపోయారని మాట్లాడుతూ ఉంటారు. ఈ మిల్లెట్స్ని కనుక డైట్లో యాడ్ చేసుకున్నారంటే ఇలాంటి గుండె జబ్బులు తగ్గి బరువు తగ్గడానికి, అలాగే డైజెషన్ బాగా అయ్యి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే స్పెషల్లీ అమ్మాయిల్లో వచ్చే నెలసరి సమస్యలు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి ఈ మధ్యకాలంలో, అవి కూడా కంట్రోల్ అవుతాయి. మరి ఆ మిల్లెట్స్ ఏవి అనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వాటిని యూజ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. 3 కప్పుల సామలు అయితే తీసుకుందాం. ఈ సామల్ని తినడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే దూరం అవుతాయి. వారంలో ఒక్కసారైనా ఈ మిల్లెట్స్ని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ 3 కప్పుల సామల్ని అయితే తీసుకుంటున్నాను. ఈ 3 కప్పుల సామలకి 1 కప్పు మినపగుళ్ళు వేసుకొని 1 కప్పు మందంగా ఉండే అటుకులని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూను మెంతులు అయితే వేసుకుందామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుండి పండు ముసలి వారి వరకు ఎవరైనా తినొచ్చు ఈ రెసిపీస్ అయితే. నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకుందాం. ఈ విధంగా చేత్తో నలుపుతూ కడుక్కున్నారంటే డస్ట్ బాగా ఉన్నదంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసేసుకొని 5 నుంచి 6 గంటలు లేదంటే 6-8 గంటలైనా నానబెట్టుకోవచ్చండి. ఈ విధంగా మనకి 6-7 గంటల తర్వాత చూస్తే చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటినైతే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో లేదంటే మిక్సీ జార్లో వేసేసుకొని బాగా ఫైన్గా స్మూత్గా బ్యాటర్ని అయితే చేసేసుకోవాలన్నట్టు. బాగా మెత్తగా ఉండాలండి. కొన్ని కొన్ని వేసేసుకొని బాగా స్మూత్గా మిక్సీ పట్టేసుకుందాం. నీళ్ళు అనేవి ఎక్కువ వేసుకోకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన బ్యాటర్ని బాగా లోతుండే ఒక బోగండిలో వేసేసుకోవాలి. ఇది పొద్దున కల్లా మళ్ళీ పొంగి చల్లిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనకి సగం క్వాంటిటీ అయ్యేలాగా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. పిండి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత చేతితో బాగా కలిపేసి నైట్ అంతా పులియడానికి అయితే పెట్టేశాను. ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నా చూడండి, మార్నింగ్ కల్లా పిండి చక్కగా ఫర్మెంట్ అయింది. మనకి పిండి ఎప్పుడే కానీ మరీ ఓవర్గా ఫర్మెంట్ అవ్వద్దు, మరీ ఫర్మెంట్ అవ్వకుండా కూడా ఉండొద్దు అన్నట్టు. ఈ విధంగా బాగా పులిస్తేనే మనకి చక్కగా టేస్టీగా అలాగే మనం చేసుకునే రెసిపీస్ కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. మీరు ఇదే బ్యాటర్తో ఇడ్లీలు, దోశలు, ఇలా పొంగనాలు, ఉత్తపంలు చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిది. పిల్లలకి మనము మిల్లెట్స్ని రైస్ చేసిస్తే అంటే అన్నంలాగా చేసిస్తే తినరు కాబట్టి ఈ విధంగా టిఫిన్ రెసిపీస్ ప్రిపేర్ చేసి పెట్టామంటే ఇంట్లో పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. ఈ విధంగా కావాల్సినంత బ్యాటర్ తీసుకొని మిగతా బ్యాటర్ని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. నెక్స్ట్ డే అలా ఇంకా 2-3 రోజులు అయితే ప్రిపేర్ చేసుకుంటాం.
ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ చిన్న కప్పు, ఒక పావు కప్పు అంతా బొంబాయి రవ్వ వేసుకున్నాను. సూజీ రవ్వ అంటారు కదా అది. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ ఎలాంటి సోడా కూడా అవసరం లేదండి. పిండి అయితే బాగా చక్కగా ఫర్మెంట్ అయింది. అలాగే మనము పప్పులు కూడా కరెక్ట్ కొలతలతో తీసుకున్నామన్నట్టు. పప్పులు కనుక తక్కువ మోతాదులో తీసుకుంటే సోడా వేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే మనకి మెత్తగా సాఫ్ట్గా స్పాంజీ లాగా రావన్నట్టు పొంగనాలు అయితే పిండి పిండిగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ చూపించిన కొలతలతో కరెక్ట్గా తీసుకోండి, చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఉల్లిపాయ అలాగే కొత్తిమీరని సన్నగా చాప్ చేశానండి. మినీ చాపర్లో వేసేసి చాప్ చేశాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్నపిల్లలు తింటారనేసి వాళ్ళకి పచ్చిమిర్చి వస్తే మళ్ళీ లైక్ చేయరు, తినట్లేదు, అందుకే స్కిప్ చేసేసాను. ఈ విధంగా పొంగనల్ల పెనం పెట్టేసుకొని పొయ్యి మీద అందులో అన్ని గుంతల్లోకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకోవాలండి. ప్యాన్ అనేది మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత కొద్దిగా మీడియంగా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ హీట్ చేసుకోకండి. అందులో బ్యాటర్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, అన్ని గుంతల్లోకి ఒకే లెవెల్గా అన్నట్టు బ్యాటర్ వేసేసుకోవాలి. కొద్దిగా నిదానంగా వేసేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవైతే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించచ్చు. అలాగే ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ విధంగా వేసేసుకొని పైన లైట్గా ఆయిల్ అయితే వేసేద్దాం. మీరు ఆయిల్ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వాడచ్చు. పైన మూత క్లోజ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు మీరు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే ఈ విధంగా కాలుతాయి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి ఇక్కడ చూపించిన విధంగా టర్న్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా టర్న్ అయిపోతాయి, మనకి పెనంకి అంటుకుంటాయనే టెన్షన్ కూడా ఉండదు. మనం తెల్ల బియ్యంతో అంటే వైట్ రైస్తో ప్రిపేర్ చేసుకున్నట్టే చక్కగా వస్తాయి. చూసారు కదా, అన్నీ ఇదే విధంగా టర్న్ చేసేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. స్పెషల్లీ అమ్మాయిలకి చాలా మంచి అండి. నెలసరి సమస్యలు, అలాగే ఈ మధ్యకాలంలో పీసీఓడి, పీసీఓఎస్ అండి అని ఈ రకంలో చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు అమ్మాయిలు. ఇంట్లో కనుక అమ్మాయిలు ఉంటే పిల్లలు పెద్దగైన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మిల్లెట్స్ని అయితే డైట్లో యాడ్ చేయండి. పిల్లలు ఇప్పటి నుంచే అలవాటు చేసుకుంటే ఫ్యూచర్లో కూడా బాగా ఇష్టంగా తింటారు. అలాగే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు కొత్తిమీర అలాగే పల్లీల చట్నీతో అయితే సర్వ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే వాళ్ళ స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా తీసుకెళ్లారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.